హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను సగ్గుబియ్యంతో జావ కాస్తున్నాను. ఇది వేసవికాలం ఒంటికి కొద్దిగా చలువ చేస్తుందని. ఇవి నేను పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను, వన్ కప్. ఇవి టూ అవర్స్ ముందే నానబెట్టాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తున్నాం. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇది ఇలా పొంగు వచ్చేటప్పుడే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నైన్లో ఉడుకుతుంది. మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. జావ అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి సరిపడా పంచదార వేసుకోవచ్చు. పంచదార కాకపోతే మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. యాలకుల పొడి అయితే your choice అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం ఎక్కువగా నానబెట్టడం వల్ల కొంచెం మెత్తగా ఉడికినాయి. సగ్గుబియ్యంగా ఉంటే మా పిల్లలు తినరు. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.